26వ వచనంలో చూస్తే, తమరు పట్టుకొనిన షోమ్రోను పట్టణంలో తాముంచిన జనులకు ఆ దేశపు మర్యాద తెలియకున్నది కనుక ఆ సింహములు పంపించినని రాయబడి ఉంది. కింద మాటల్లో చదివితే 32వ వచనంలో, మరియు జనులు యెహోవాకు భయపడి ఉన్నత స్థలముల నిమిత్తము సామాన్యులలో కొందరిని యాజకులుగా చేసుకొనగా వారు జనుల పక్షమున ఉన్నత స్థలముల్లో కట్టబడిన మందిరముల యందు బలులు అర్పించుచుండిరి. ఆ ప్రకారముగా వారు యెహోవా యందు భయభక్తులు గలవారై ఉండి తాము ఏ జనముల్లో నుండి పట్టబడిరో ఆయా జనుల మర్యాద చొప్పున తమ దేవతలను పూజించుచుండిరి. సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ, ఆ మాట చదివితేనే అర్థమైపోయింది. యెహోవా యందు భయభక్తులు లేకుండా కనబడ్డారు. 25వ వచనంలో యెహోవా యందు భయభక్తులు లేకుండా కనబడితే ఆ పైనున్నటువంటి ఆ రాజు ఏం చేశాడంటే, యెహోవా యందు భయభక్తులు లేకపోవడం వల్ల దేవునికి కోపం వచ్చి రెండు సింహాలని పంపించాడు. ఆ మాటలే ఇందాక మనం చదువుకున్నాం 26వ వచనంలో. ఆ దేశపు మర్యాద చొప్పున వాళ్ళు జరిగిస్తున్నారు కాబట్టి దేవుడు కోపం వచ్చి రెండు సింహాలను పంపించాడు. అవి వాళ్ళని చంపుతున్నాయి. దేవుని కోపము అలాగా బయటపడింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ రాజు కింద 27లో చూస్తే, అషూరు రాజు అచ్చట నుండి తేబడిన యాజకుల్లో ఒకనిని అంటున్నాడు. వెంటనే వెతుక్కున్నాడు, ఒక యాజకుడిని వెతుక్కొని, అయ్యా తప్పైపోయింది, నువ్వు అర్జెంటుగా వచ్చేసేయ్ అని ఒక పాస్టర్ గారిని పిలిచి ఆయన యాజక ధర్మం జరిగించాలని, యెహోవా దేవునికి శాంతి చేయాలని, ఆయనకి అర్పణలు అర్పించాలని కదా వెంటనే యాజకుడిని పిలువనంపించాడు. ఆ తర్వాత కింద ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మాటల్లో చూస్తే, ఉన్నతమైనటువంటి స్థలముల్లో ఆయనకి, అంటే పర్వతముల మీద ఉన్నతమైన షోమ్రోను పట్టణమే ఒక పర్వతం, దాని చుట్టూ అగాధాలు ఉన్నాయి. ఆమోస్ గ్రంథంలో అదే మనం చూస్తాం. అదే ఒక పర్వతం మీద ఉంది, అన్నీ ఉన్నాయి ఫెసిలిటీస్. ఆ పట్టణానికి నీరుంది కదా, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి, అందరూ నివసింపదగినటువంటి పట్టణం. మనకి ఇంకా క్రొత్త నిబంధన గ్రంథంలో ఈ షోమ్రోన్ పట్టణం దగ్గరే, ఆ గవిన్ దగ్గరే నలుగురు కుష్ఠరోగులు కూడా కనిపిస్తారు, పాత నిబంధనలో కూడా కనిపిస్తారు. మరి ఈ మాటల్లో మనం చూస్తే తమ సొంత దేవతలను పెట్టుకున్నటువంటి షోమ్రోనులతో కలిసి వీరు లోక మర్యాదని ఆచరించారు. దానివలన దేవుని ఉగ్రత వచ్చి రెండు సింహాలు వచ్చాయి. ఆ రాజు ఈ పరిస్థితిని గమనించి, దేవుని ఉగ్రతను గమనించి వెంటనే యాజక ధర్మం జరిగించడానికి యాజకుల్ని ఏర్పరచుకున్నారు.
దేవుణ్ణి ఆరాధించడానికి నిర్ణయించాడు ఆ రాజు. అయితే ఈ ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తున్నారంటే, యాజక ధర్మం పాటి యాజక ధర్మం జరుగుతూ ఉంది, లోక మర్యాదకు పాటి లోక మర్యాద, తాము ఆక్రమించినటువంటి ఆ షోమ్రోన్లో ఉన్నటువంటి ఆచారాల ప్రకారం, వ్యవహారాల ప్రకారం వాళ్ళు నడుచుకుంటున్నారని 32వ వచనంలో, 33వ వచనంలో మనం చూస్తున్నాం. ప్రభు యొక్క ఉగ్రతను చూసి కూడా వాళ్ళు ఏం వదలలేకపోయారు? లోక మర్యాదని వదలలేకపోయారు. ఇక్కడ రెండు మర్యాదలు ఉంటాయి. ఇదే అధ్యాయంలో మనం చదివితే 27లో చూడండి, అచ్చటి నుండి తేబడిన యాజకుల్లో ఒకరిని అచ్చటికి మీరు తోడుకొని పోవుడి, అతడు అచ్చటికి పోయి కాపురం ఉండి ఆ దేశపు దేవుని మర్యాదను అని రాయబడింది. అక్కడ దేవుని మర్యాద. కింద వచనాల్లో చూస్తే లోకపు పూర్వపు మర్యాదలు అని 34లో చూస్తున్నాం. అలాగే 40వ వచనంలో కూడా మనం చదువుకున్న మాట పూర్వపు మర్యాద చొప్పున. పూర్వపు మర్యాద అంటే పూర్వపు మర్యాద, దేవుని మర్యాద, రెండు మర్యాదలు ఉన్నాయి ఇక్కడ. మనం లోకంలో జీవిస్తున్నప్పుడు, నేను ముగిస్తున్నాను ఇంకొక 15 నిమిషాలు మాత్రమే. లోకపు మర్యాదలో దేవుని మర్యాదలో రెండు ఉన్నాయి. మనం ఏ మర్యాదలో ఉంటున్నామో మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. వాళ్ళు లోకపు మర్యాదకి వెళ్ళగానే, దేవుని మర్యాదను వదలగానే దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చింది. ఎప్పుడైతే దేవుని మర్యాదను కూడా, అంటే లోకపు మర్యాదను వదలకుండా దేవుని మర్యాదను కూడా వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు, అక్కడ దేవుని విసుగు వచ్చింది. ఇక్కడ 40వ వచనంలో చూస్తే, మరియు తమ పితరులు చేసినట్టు వారి ఇంటి వారును వారి సంతతి వారు నేటి వరకు కూడా చేస్తున్నారు. ఈ షోమ్రోన్లో ఉన్నటువంటి వారు ఎవరో కాదు, సమరయులు. ఈ షోమ్రోన్లో ఉన్నటువంటి వారు ఎవరు? సమరయులు. ఈరోజు Bible గ్రంథం చదువుతూ ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలలో ఈ సమరయులు ఎక్కడి నుంచి వచ్చారు కదా? ఐగుప్తులో లేరు కదా ఈ సమరయులు. ఎక్కడ వీళ్ళు వచ్చారు అంటే ఈ షోమ్రోను పట్టణం పట్టుకున్నప్పటి నుంచి ఈ సమరయులు ఇజ్రాయెల్ ప్రజలతో పాటు ప్రయాణం చేస్తూ ఉన్నారు. కొంతమంది ఏం చేశారంటే ఇజ్రాయెల్ ప్రజలు సమరయులకి వాళ్ళ పిల్లల్ని ఇచ్చారు, వాళ్ళ పిల్లల్ని తెచ్చుకున్నారు. అర్థమవుతుందా? అలాగా ఇజ్రాయెల్ ప్రజలతో కలిసి వాళ్ళు కూడా పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలో ప్రవేశించారు. ఇక్కడ ఉన్నటువంటి మాటలు మనం అర్థం చేసుకోవడానికి ప్రభు తేటతెల్లంగా ఈ సందర్భాన్ని మన ముందు ఉంచుతున్నాడు. మహా అధికారి అయినటువంటి ఆ దేవదేవుణ్ణి వదిలిపెట్టి, ఆ దేవదేవుని యందు భయభక్తులు పక్కన పెట్టి వారు లోకపు మర్యాద, పూర్వపు మర్యాద, అన్యాచారాలు, వాటిని కొనసాగిస్తూనే ఉన్నారు. దేవుడు నిన్న రాత్రి కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం, యెషయా గ్రంథం 43లో నేనే దేవుణ్ణి, నేను తప్ప వేరే దేవుడు లేడు అంటున్నాడు. నేనే దేవుణ్ణి అని దాదాపు 17 వచనాలు ఇదే మాట రాయించి ఉంచాడు. ఆయన తప్ప వేరే దేవుడు లేడు. దేవుణ్ణి మరి నమ్మినటువంటి బిడ్డలమైనటువంటి మనతో మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, లోక ఆచారాలని మనము అవలంబించకూడదు. ఒక పక్క దేవుడు, ఒక పక్క లోక ఆచారాలు. దేవుని మర్యాద పూర్తిగా వేరే, లోక మర్యాద వేరే. గమనించాలి. మన జీవితాల్లో మనం కొనసాగుతూ ఉన్నప్పుడు ఆయన ఉగ్రత, నిజానికి దేవుని బిడ్డలే కదా ఇజ్రాయెల్ ప్రజలు, అయినా 2 సింహాలు వచ్చాయి వాళ్ళ మీదకి, అయినా సమస్యలు వాళ్ళ మీదకి వచ్చాయి. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు లోకపు మర్యాదని ఆచరిస్తూ ఉన్నారు. మన జీవితాల్లో కూడా ఆరాధన చేస్తున్నటువంటి బిడ్డలమైనటువంటి మనం ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం ఏంటంటే, లోక మర్యాద వైపు మనం వెళ్ళకూడదు. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కదా నులువెచ్చనటువంటి జీవితం మనలో ఉండకూడదు, పులిపిండి మనలో ఉండకూడదు. మనల్ని ఎన్నుకున్నాడు దేవుడు. నిబంధనతో కూడినటువంటి వాగ్దాన పుత్రులంగా మనం అందరం ఉన్నాం. ఏ విషయంలో, మన పెళ్ళిళ్ళ విషయాల్లో కావచ్చు, మన చావు కార్యాల విషయాల్లో కావచ్చు, లోక సాంగ్యాలు వేరు, దేవుడు సాంగ్యాలు వేరు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలమైన మనం ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిల్లో పాలు పొందులు మనం పొందకూడదు. ఈ సమరయులు కూడా, ఈ షోమ్రోను పట్టణస్థులు వాళ్ళ మర్యాదని, వాళ్ళ దగ్గర ఉన్నాం కదా, నిజానికి వాళ్ళని ఏం చేశారు వీళ్ళు? స్వతంత్రించుకున్నారు. లోకం మీద అధికారాన్ని దేవుడు ఇచ్చాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? లోకానికి మర్యాదనిస్తున్నారు.